జిల్లాలో నెల్లూరు నగరంలో, ప్రత్యేకించి నెల్లూరు నగరంలో గంజాయి ఎక్కడ అమ్ముతున్నారు, డ్రగ్స్ ఎక్కడ దొరుకుతున్నాయి, దీనికి ఎవరెవరు నాయకత్వం వహిస్తున్నారు, ఈ ముఠాలకి లీడర్లు ఎవరు, ఈ ముఠాలని జరుపుతున్నది ఎవరు, మొత్తం యావత్ డేటా పోలీస్ దగ్గర, ఇంటెలిజెన్స్ దగ్గర చాలా క్లారిటీగా క్లియర్గా ఉంది. అయితే వీళ్ళని పట్టుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ వెంటనే అధికారంలో ఉన్నటువంటి నాయకుల దగ్గర నుంచి ఫోన్లు, పాలకులు పరోక్షంగా ప్రత్యక్షంగా దీన్ని క్లారిటీగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. పోలీసుల మీద ఈరోజు తీవ్రమైనటువంటి ఒత్తిడి పెడుతున్నది అధికారంలో ఉన్న పార్టీ నాయకులు. ఈరోజు పోలీసుల చేతులు కట్టేసి ఈరోజు పోలీసులను ఎవరి మీద ప్రయోగిస్తున్నారు? ప్రశ్నించే గలాల మీద, ప్రజా సమస్యల మీద ప్రస్తావించేటటువంటి మీద, వారి మీద ఈరోజు పోలీసులను ప్రయోగిస్తున్నారు. ఈ నేరాల్ని అదుపు చేయడానికి, ఈ గంజాయి ముఠాని అడ్డుకట్ట వేయడానికి ఈరోజు అటువంటి చర్యలు పూనుకోవడం లేదు. దీని మీద కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీని మీద సీరియస్ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా సరే పెంచలయ్య మరణం సాదాసీదాగా ఏదో ఒక రెండు వర్గాల మధ్య జరిగో దారిన పోయేటటువంటి వాళ్ళ కోసమో జరుగుతున్నది కాదు ఇది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క భవిష్యత్తు కోసం డ్రగ్స్ అనేటటువంటి మా ప్రాంతంలో ఉండకూడదు, గంజాయి మా ప్రాంతంలో ఉండకూడదు అని చెప్పి రూరల్ సిఐని తీసుకెళ్ళి అవగాహన సదస్సు పెట్టాడు, స్థానిక కార్పొరేటర్తో అవగాహన సదస్సు పెట్టాడు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాడు, ప్రజలందరినీ కూర్చొని పెట్టి చైతన్యపరిచాడు. దీన్ని తట్టుకోలేకపోయారు, ప్రజల్లో ఒక అవేర్నెస్ తేవడాన్ని తట్టుకోలేకపోయారు. అందుకని ఒక అండదండ, డబ్బు పెడితే పోలీసుల నుంచి తప్పించుకోవచ్చు, మాకు అధికార పార్టీ నాయకులు అండదండలు ఉన్నాయి, మేం కాకపోతే ఇంకో 3-4 బ్యాచ్లు ఉంటాయి, ఆ బ్యాచ్తో ఫోన్లు చేయిస్తారు, ఇదంతా ఒక చైన్గా ఉంది. ఈ చైనే ఈ మధ్యకాలంలో అనేక రకాలైనటువంటి హత్యలు చేయిస్తూ ఉన్నారు. చిన్న పిల్లలు, యువకులు ఈరోజు దాన్ని హీరోయిజంగా ఫీల్ అవుతున్నారు. ఈ విష సర్పాలు, ఈ మానవ మృగాలు సమాజంలో తిరుగుతూ ఒక మనిషిని హత్య చేయొచ్చు, లేకపోతే ఈరోజు పెంచలయ్య, మొన్న ఇంకొక అతను, ఇలా కాదు, ప్రతి ఒక్కరి మీద ఇవి దాడి చేస్తాయి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క మానవ మృగాలకి ఈ విష సర్పాలు దాడిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితుల్లోనే ప్రజలందరూ కూడా పెంచలయ్య మరణానికి ఒక అర్థం కల్పించాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ డ్రగ్స్, గంజాయి ప్రోత్సహించేటటువంటి నిర్లక్ష్య ధోరణి, దీనిని మనం తక్షణమే విడనాడి ప్రభుత్వాన్ని కదిలించాలి, కఠిన చర్యలు తీసుకోవాలి.